ఒక్క నిమిషం ఆగు నువ్వు. అయిపోయా అయిపోయా బజ్జి అయిపోయా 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 అయిపోయా.
అయిపోయా అయితే వండు. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే అండి. సో మా జానకి మాత్రం సాడ్ సండే. మా జానకి నిద్రరా నెత్తి పట్టేసింది మేడ.
మెడలు పట్టేసి ఎత్తి ఎట్లా పడుతుంది నువ్వు?
అంటే మర్చిపోయింది, మేడ పట్టుకుని పాపం.
అమ్మని
ఆగుమా, ఇటు సైడ్ పట్టుకుని చెప్పు ఇప్పుడు.
ఇగో ఈడ, ఈడ.
ఏడా జరా జరా చేతి పెట్ట, ఏడ పట్టుకుంది?
దాన్ని మనకి అప్ప నుంచి అల్లాడుతుంది పిల్ల.
ఈడనా?
చెయ్యి అంటే పెట్టకే,
ఇప్పుడు ఎట్లా తక్కువ అనేది తలకాయ ఇప్పుడు ఇటు ఇటు పండుకుంటే
ఎటు వస్తలేదు, ఇటు వస్తలేదు, అటు వస్తలేదు అంత.
టాబ్లెట్ తీసుకురావాలి ఇప్పుడు మీకు. ఏడవద్దా మెల్ల లేవు.
దా.
సరే సరే మెల్ల. కానీ ఇంత నొప్పి లేస్తుందా మెడ పట్టుకుంటే? మెల్ల తలకాయ ఏం కాదు మమ్మీ, తలకాయే. అరే అరే ఏ మేడంటే అనకు.
నువ్వు మెడ టనకమ్మా. నా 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 అమ్మ కదా.
ఫోన్ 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 ఎక్కువ మళ్ళీ మలపకు. ఆ చే బట్టలు అనేసి చేరిటి.
మంచి మీద చెప్పు బట్టలు.
పాపం మా జాను ఈరోజు మంచి వీడియో తీద్దామని అనుకున్నా.
అందుకే ఇష్టారాజ్యంగా వండొద్దు, ఒక రీతిగా వండుకోవాలి.
మంచిగా వన్ సైడ్ వండుకోను మమ్మీ.
మెత్త మీద మంచిగా వండుకోవాలి. ఆ మెత్త ఉండదు, ఏముండదు, ఎట్లా పడితే అట్లా వంటవు.
ముందుగా నేను లేచేటప్పుడు పట్టుకుంది.
లేచేటప్పుడు పట్టుకుందా?
కొద్దిగా లేచినాడు పట్టుకుందా? సడన్గా ఎందుకు లేచినావు మళ్ళా?
కాదు, లేచేటప్పుడు పట్టుకుందట.
సన్మ దన్మ లేచిందిరా. పట్టుకుంటుంది. కూసో అట్లా కూసో.
మీకు ఏదో తక్కువ ఉంది విటమిన్.
అటే ఏమాక విటమిన్ తగ్గుంటున్నాయి ఇది అట్లా.
ఓ మస్తు పట్టుకుంటే నరాలు
అయ్యో బ్రష్ ఏ బ్రష్ అది ఎట్లా నీకు వస్తే
అది ఆగే. అందుకే కింద కూర్చోబెడతా అని చెప్పిన, ఇవి వినదు కదా.
వేడిది వేడిగా పెడితే పోతుంది.
వేడి పెడితేనా?
వేడి పెడితే నరాలు కొంచెం.
వేడి కాదు, హాస్పిటల్ తీసుకుపోతే
టాబ్లెట్ ఉంటుంది రా ఒకటి, అవసరం లేదు హాస్పిటల్ ఎందుకు, టాబ్లెట్ ఉంటుంది ఒకటి.
టాబ్లెట్ ఉంటుంది, ఒకటే టాబ్లెట్. ఒక టాబ్లెట్ ఇట్లా వేసుకొని ఒక రెండు నిమిషాలు స్లీప్ పోయినా చాలు.
టాబ్లెట్
బ్రష్ చేసుకో, నేను టాబ్లెట్ తీసుకొస్తా.
ఓ నాకు
ఇంజక్షన్ అయిన ఉంటుంది.
కష్టము మెడలు పట్టుకుంటాము. అప్పుడు ఒకసారి నాకు అయ్యింది,
మెడలు పట్టుకుంటే ఎట్లా చూసినావా?
ఆ టాబ్లెట్ వేసుకుంటేనే పోయింది మళ్ళీ అది.
నేనే చెప్పిన
టాబ్లెట్ వేసుకుంటేనే పోయింది మళ్ళీ.
ఇయ్యన్ ఇట్లా ఇట్లా ఇక ఇట్లా తల కదిలిపియకు.
తల కదలకు మళ్ళీ నొప్పి లేస్తుంది. చేతి ఎందుకంటే చేతి పట్టుకుని
ఆహా, సపోర్ట్ ఉంటే నొస్తలేదట.
అంటే చేతి పెడతానంట.
మెడలు ఎట్లా కడుక్కున్నా డాడీ?
జానకకు మెడ పట్టుకుని టాబ్లెట్ తీసుకురావాలి పోయి.
అన్నా.
అన్నా మా చిన్న పాపకు మెడ పట్టుకుందన్నా,
ఎన్ని సంవత్సరాలు?
ఒక నైన్ ఇయర్స్ ఉంటాయి. ఇది ఒక టాబ్లెట్ ఇవా, మస్తు ఏడుస్తుంది అసలు. ఫస్ట్ టైం
నైన్ ఇయర్స్ అంటే టాబ్లెట్ అంటే ఆ సైడ్ తల పెట్టి పడుకోమనండి.
ఎక్కడ పోయిందో అటు సైడే,
బోర్లా పడుకున్నప్పుడు ఒక సైడ్ పెయిన్ ఉంటుంది కదా, ఆ సైడే తల పెట్టి పడుకో.
అటు సైడ్ వాడు. ఓకే, ఏది చెల్లె నొప్పి అయిందా? టాబ్లెట్ తెచ్చినా. ఇగో నాకేం తినేటాను ఇప్పుడు పాలు
ఆకలి అవుతుందట, అన్నమే తింటుందట.
అన్నం తింటావా? ఇగో హాఫ్ టాబ్లెట్ ఏమన్నాడు, ఎటు సైడ్ బోర్లా వండుకుని ఎటు సైడ్ మెడ నొప్పి ఉందో అటు సైడే వండుకోమన్నాడు. ఓకేనా మమ్మీ? తక్కువ నొప్పి లేస్తుంది మళ్ళా. ఇటు సైడ్ వండుకుంటే అటు ఓటుకు పండుకుంటేనే తక్కువ అవుతుంది, ఇటు వండుకుంటే తక్కువ కాదు.
అట్లనే తగ్గుతుందట.
ఏడవద్దట్రా, ఏడు ఏడవద్దట్రా, బయట కూర్చుందిరా, మంచి చల్లగా గాలి వస్తుంది బయట.
జల్ది ఆ చేయి పట్టుకోకు నువ్వు, ఈ చేయి పట్టుకో.
సరే బయట ఎండ కూర్చుంది, మంచి చల్లగా వస్తుంది కాదు, ఈ లోపల ఉబ్బరిస్తుంది. దా ఈడ కూర్చో, ఏడు చేరేసి ఇట్రా, ఈడ కూర్చో, ఇట్లా కూర్చో, అట్లా కూర్చో. నేను టిఫిన్ తీసుకొస్తా సరేనా? సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా janavi tiffin తీసుకోనికైతే హోటల్కి వచ్చిన. మా janavi కోసం టిఫిన్ తీసుకొచ్చిన, సండే కాబట్టి చికెన్ తీసుకొచ్చిన. ప్లేట్ తీసుకురాపో అక్క, ప్లేట్ తీసుకురాపో. టాబ్లెట్ వేసుకో, టాబ్లెట్ వేసుకొని పండుకోవాలి టిఫిన్ తిని, సరేనా? అందుకే మెల్లే లేవాలి నిద్రలోకించి. అగో నేనేమనక ముందు ఏడుస్తున్నావు, అగో నొప్పి వేస్తుందా? ఏం కాదు పట్టుకో ఈ చేతండి. మరి ఎట్లా తింటావు ఇప్పుడు టిఫిను? తినిపాలి ఇప్పుడు నీకు? ఇది మమ్మీ పెద్ద ప్లేట్ తీసుకురా తినిపి. ఈరోజు మా జాహ్నవికి తినిపించే వంతు మా గాయత్రి డ్యూటీ తీసుకుంది ఈరోజు. మమ్మీ తినిపిస్తుందా? ఎందుకు అక్క తినిపిస్తే ఇడ్లీ కాదా తినిపించే? వేస్తా ఒకటి దాగా ఇది పట్టుకుంటా ఎటు నువ్వు నువ్వురా తీసుకుంటా లేవు. అది తినిపిస్తుంటే చూడే మీ యాక్షన్, మమ్మీ తినిపిస్తుందా అంట. అంటే మేము తినిపించే ఇడ్లీ కాదా? అదే నువ్వు లేవు, ఒక వెళ్ళే నోట పెట్టి లేవు, మెల్ల కొన్ని నాటకాలు చేస్తున్నావా? అంటే మేము తినిపించే ఇడ్లీ కాదా? మమ్మీ తినిపించేది ఇడ్లీయా? అక్క తినిపిస్తే ఇడ్లీ కాదా? వెయిట్ ఎయిట్ నోట్ రైట్ సరే పెట్టు, చల్లగా అయిపోతుంది మొత్తం. అది తినిపిస్తుంది జానే గాయతో తినిపిస్తుంది, నేను కాదు. అక్క తినిపిస్తే ఏమైంది, మెల్లగా తినిపిస్తుంది కదా. సరే మెల్ల మెల్లగా తినాలి సరేనా? Very good very good. Mummy mummy on చేస్తుంది, మమ్మీ మస్తు పని ఉంది. పెట్టు మమ్మీ, కొంచెం కొంచెం పెట్టు. ఇగో కొంచెం కొంచెం తిను. ఇగో కాయ నోట్లో పెట్టు, అటు ఇటు అంతే. చట్నీ తిను కొంచెం కొంచెం. అక్క తినిపిస్తుందా? కొంచెం ఆన్ రైట్ అంతే. మెల్లగా నమ్ము. ఇగో టాబ్లెట్ టాబ్లెట్ అంటే ఏడవద్దు ఏమో, ఏ ఇట్లా పెట్టినావు మరి ఇట్లా తక్కువ అయితే
టాబ్లెట్ ఏమన్నా టాబ్లెట్ ఏమన్నా ఇదా?
అదే కదా, ఇట్లా పెట్టింది మూతి.
టాబ్లెట్ వేసుకునికేమి మరి ఎట్లా తగ్గాలి?
ఇగో నీళ్ళు పోసుకో, పోసుకో.
అయిపోయా.
అయిపోయా కథం. తలకాయ పెట్టు, పండుకో. నువ్వే పండుకో. తలకాయ ఎటు నొప్పి ఉంది అట్టే పెట్టాలి. బోర్డా పండుకో. నేను ఏమా నువ్వే వండుకో బోర్రా. ఏకేం వండ పెడదు రావి.
వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, ప్లీజ్ వద్దు మమ్మీ,
ఆగు, నేను చెప్పేది నేను ఒకసారి నేను చెప్పేది నేను ఒకసారి.
ఫస్ట్ ఉల్టా వండుకో, ఇట్లా వండు,
మరి ఎట్లా తగ్గాలి janavi?
వద్దు
ఎట్లా తగ్గాలి చెప్పరా వద్దంటే?
వద్దు.
ఇటు ఉల్టా ఫస్ట్ ఇటు మామూలు స్ట్రేట్ వండుకో, స్ట్రేట్ వండుకో, స్ట్రేట్ వండుకో, ఇటు వండుకో, ఇట్లా వండుకో, పండుకో.
అట్లా కాదు, ఇట్లా వండుకో. అటేమొద్దు, అటేమొద్దులే, అటేమొద్దు, అటేమొద్దులే, అటేమొద్దులే.
కాలు ఇట్లా పెట్టు.
ఒక్క నిమిషం ఆగు నువ్వు. అయిపోయా అయిపోయా బజ్జి అయిపోయా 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 అయిపోయా.
అయిపోయా. ఇట్లా వండుకో. తలకాయ ఇటు పెట్టు, తలకాయ ఇటు పెట్టు, తలకాయ.
నువ్వేమనకు నువ్వేమనకు ఆమె వండుకుంటుంది, వండుకో వండుకో.
ఆమె నవ్వుతుంది, ఏడుస్తుంది, అర్థమైతలేదు.
ఏడుస్తుంది.
అయిపోయింది అయిపోయింది, వండ పెట్టేసిన అయిపోయింది. ఇంక ఏడ్చినందుకు అయిపోయిందాక అయిపోయింది.
అయిపోయింది కథం.
ఏడవకు, ఏడ్చి ఏడ్చి జ్వరం పడుతుంది. ఏం ఏడ్చి ఏడుస్తున్నావు? ఓకే ఓకే
అదే పొరి పొరి అంటే
ఇంకో
పాడు
పాడుబుడ్డి.
పొరి పొరి అంటే చుట్టుకుంటావారా పైసలు చేస్తావారా?
కళ్ళు మూసుకో, నిద్ర పో, జరసేపు నిద్ర పో, తగ్గిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక మా జానవికి అయితే ఇక
ఇది మాకు రెండోసారి కదా పట్టుకున్నాడు.
రెండోసారి బాయ్.
అప్పుడు ఒకసారి పట్టుకుంది కదా కదా జానమ్మ?
ఇంకా ఊకే ఏడుస్తుంది మొత్తం వీడియోలో మొత్తం ఏడిపోయి ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక అందరు కామెంట్ పెడతారు ఏందన్నా జానవి ఏడుస్తుంటే వీడియో తీస్తున్నాం అని.
పట్టుకుంది ఇంతకుముందు ఎప్పుడన్నా?
జాను బాయ్ చెప్పు.
ఏందే నువ్వు దాని బాధలు అది ఉంటే బాయ్ చెప్పు అనుకుంటా.